Hi friends, bounce back ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 3 నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులకు అసలు ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసినట్లుగా నోటిఫికేషన్ టైంకి వస్తుందా లేదంటే డీలే అవుతుందా, వస్తే వేకెన్సీస్ ఎన్ని ఉంటాయి, ఆ వేకెన్సీస్కి పోటీ ఎలా ఉండబోతుంది, అదేవిధంగా ఈ సిలబస్ ఏదైతే ఉందో మారబోతుందా, ఎగ్జామ్ ప్యాటర్న్ మారబోతుందా, పేపర్ల సంఖ్య తగ్గబోతుందా, ఇలా అనేక రకాల డౌట్స్ ఉన్నాయి. వీటన్నిటిని కూడా నాకు రెగ్యులర్గా మెసేజెస్ రూపంలో నన్ను అడుగుతున్నారు. వాటికి కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నము. అయితే ఇందులో అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఎక్కువగా లేకపోయినప్పటికీ మనకున్నటువంటి అవగాహన, మనకున్నటువంటి అనుభవం ప్రకారము కొంత క్లారిటీ ఇచ్చి మీ ప్రిపరేషన్ని వేగవంతం చేయడం కోసమే ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నా. ఇందులో చెప్పే అంశాలన్నీ కూడా నాకున్నటువంటి అనుభవము, నాకున్నటువంటి అవగాహన, నా యొక్క అంచనాల ప్రకారం మాత్రమే చేస్తున్నా. అఫీషియల్ ఇన్ఫర్మేషన్, అధికారికమైన సమాచారం అయితే కాదు. అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే నేను చెప్పిన అంశము ఏంటి, మన అనాలిసిస్ ఏంటి, కరెక్టా కాదా అనేది మీకు అర్థమవుతుంది. దాని ప్రకారం మీ ప్రిపరేషన్ ప్లాన్ని మీరు తీసుకురావచ్చు. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా ఈ వీడియోని స్టార్ట్ చేద్దాము. సో వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so friends, group 3 notification actually మనకు 2022 నుంచి 24 మధ్య కాలంలో, ఇంకా కరెక్ట్ చెప్పాలంటే గత 3 సంవత్సరాల కాలంలో ఒక 50,000 వేకెన్సీస్కి సంబంధించి, 50 నుంచి ఒక 70,000 వేకెన్సీస్కి సంబంధించి ఉద్యోగాల భర్తీ జరిగింది. అందులో 8,000కు పైగా గ్రూప్ 4 నియామకాలు, గ్రూప్ 4 ఉద్యోగాల భర్తీ జరిగింది. అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించి 1,400 వేకెన్సీస్ దాదాపుగా నోటిఫై చేసి వాటికి ఎగ్జామ్ కండక్ట్ చేయడం కూడా జరిగింది. త్వరలోనే ఒక 2-3 నెలల్లోనే అవి కూడా భర్తీ కాబోతున్నాయి. అయితే మనకు ప్రభుత్వం ప్రకటించినట్లుగా జాబ్ క్యాలెండర్లో గ్రూప్ 3 నోటిఫికేషన్ ఉంటుంది. అయితే గ్రూప్ 4ని గ్రూప్ 3తో క్లబ్ చేశారు, group 3 notification అని మెన్షన్ చేశారు. కాబట్టి ఇక్కడ డిస్కస్ చేసేది కేవలం గ్రూప్ 3 అని మాత్రమే అనుకోకండి. ఈ నోటిఫికేషన్ గ్రూప్ 3 పేరుతో ఉన్నప్పటికీ కూడా ఇందులో గ్రూప్ 4 వేకెన్సీస్ కూడా కలిపి ఉంటాయి. సో గ్రూప్ 4 ప్లస్ గ్రూప్ 3 కలిపే కొత్త రకమైనటువంటి నోటిఫికేషన్ రాబోతుంది. జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేశారు కాబట్టి నోటిఫికేషన్ ఇస్తారు. అయితే ఎప్పుడు వస్తుంది, ఏంటి వివరాలు ఏంటనేటివి కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, సో గ్రూప్ 3 కొత్త నోటిఫికేషన్ 2025. అయితే మనకు ప్రభుత్వము గత ఆగస్టు నెలలో ప్రకటించినట్లుగా జాబ్ క్యాలెండర్ ప్రకారం చూసినట్లయితే నోటిఫికేషను మనకు ఎప్పుడు జూలై 2025, 2025 జూలైలో రావాలి. జూలై 2025లో అంటే ఈ సంవత్సరం జూలైలో నోటిఫికేషన్ రావాల్సి ఉంది. అదేవిధంగా ఎగ్జామ్ వచ్చేసి నవంబర్ 2025, ఈ సంవత్సరం నవంబర్లో పరీక్ష జరగాల్సి ఉంది క్యాలెండర్ ప్రకారము. అయితే అందులో ఇంకొక అంశం ఏంటంటే group 3 with group 3 clubbed with group 4 అని చెప్పేసి అన్నారు. అంటే గ్రూప్ 4 గ్రూప్ 3 రెండు వేకెన్సీస్ కలిపి వస్తాయి ఒకటే నోటిఫికేషన్ పేరుతోన. ఎందుకు మరి ఈ రెండింటిని కలిపారంటే గ్రూప్ 4లో ఉన్న ఉద్యోగాలన్నీ కూడా జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు. ఓకే, అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్తో పాటు జూనియర్ అకౌంటెంట్ లాంటివి అట్లాంటివి కూడా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా గ్రూప్ 3లో కూడా senior accountant, auditor, junior accountant, junior assistant in head offices ఇట్లాంటి వేకెన్సీస్ ఉన్నాయి. అంటే ఉద్యోగం యొక్క ఏమంటారు ఉద్యోగం టైప్ ఆఫ్ జాబ్ అంటాం కదా, టైప్ ఆఫ్ జాబ్ అదైతే ఆల్మోస్ట్ అక్కడ ఇక్కడ సేమ్ ఉంటుంది. అందుకని చెప్పేసి వాటిని కలిపి గ్రూప్ 3 గ్రూప్ 4 కలిపి ఒకటే రకమైనటువంటి నోటిఫికేషన్ రూపంలో తీసుకొచ్చే అవకాశం ఉంది. అదే వాళ్ళు మెన్షన్ చేశారు. సో ఇలా గ్రూప్ 3 గ్రూప్ 4 క్లబ్ అవుతున్నాయి, ఆ రెండు కలిపే నోటిఫికేషన్ వస్తుంది. సో జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే జూలై 2025లో వస్తుంది, ఎగ్జామ్ వచ్చేసి నవంబర్ 2025లో ఉంటుంది. కానీ ఇక్కడ నమ్మకం ఉందా అంటే దాదాపుగా ఈ విధంగా జరగడానికి అవకాశాలు లేవు. ఎందుకు? మనకు జాబ్ క్యాలెండర్కి బ్రేక్ పడింది, మీకు తెలిసిందే. ఎస్సీ వర్గీకరణ అనే అంశం వల్ల నోటిఫికేషన్లకు జాబ్ క్యాలెండర్కు బ్రేక్ పడింది. ఎంత అంటే దీని యొక్క ప్రభావము దాదాపుగా 6 నెలల బ్రేక్ అనేది చూపిస్తుంది. ఎట్లా? మనకు అక్టోబర్లో వేకెన్సీస్కి సంబంధించి గ్రూప్ 1 నోటిఫికేషన్ ఒకటి రావాల్సి ఉంది, అది ఇంకా రాలేదు. ఓకే, మరి ఇప్పుడు రావడానికి మళ్ళీ ఈ జాబ్ క్యాలెండర్ మళ్ళీ పట్టాలపైకి ఎక్కడానికి ఎప్పుడు అవకాశం ఉందంటే ఏప్రిల్ తర్వాత, మే కావచ్చు, జూన్ కావచ్చు. అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, సో 6 నుంచి 8 నెలల డీలే అనేది జరుగుతుంది. సో దానివల్ల ఆ బ్రేక్ అనేది రావడం వల్ల అన్ని నోటిఫికేషన్స్ జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసినటువంటి 1-2 నోటిఫికేషన్స్ ఆల్రెడీ ఇచ్చారు మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్లో, అవి కాకుండా మిగతా అన్ని నోటిఫికేషన్స్ కూడా బ్రేక్ పడుతుంది. సో ఒకటి ఆగిందనంటే మిగతాది కూడా ఆగుతుంది, ఒకటి డీలే అయ్యిందంటే మిగతావి కూడా డీలే అవుతాయి. కాబట్టి ఇక్కడ గ్రూప్ 3 నోటిఫికేషన్ జూలై 2025లో రావచ్చా అంటే దాదాపుగా అవకాశాలు లేవు. ఓకే, అదేవిధంగా నవంబర్ 2025లో ఎగ్జామ్ జరుగుతుందా అంటే ఇది కూడా దాదాపుగా అవకాశాలు లేవు. అయితే ఒకవేళ రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఇచ్చి రివైజ్డ్ జాబ్ క్యాలెండర్లో ఆర్డర్ చేంజ్ చేస్తే, అంటే గత జాబ్ క్యాలెండర్లో ఇచ్చినట్లుగా ఏది ముందు ఇస్తాము, ఏది తర్వాత ఇస్తాము, ఏది ఏ నెలలో ఇస్తాము అని చెప్పేసి మెన్షన్ చేశారు కదా, ఆ ఆర్డర్ని పక్కన పెట్టి కొత్త ఆర్డర్ తీసుకొస్తే, కొత్త రకమైనటువంటి వరుస క్రమం తీసుకొస్తే అప్పుడు గ్రూప్ 3 ముందు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. కానీ అలా ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఏదేమైనప్పటికీ ఇప్పటి నుంచి చూస్తే ఒక 9 నెలల టైం, 9 మంత్స్ టైం మినిమం ఈ దాని ప్రకారం చూసినా కూడా నవంబర్ 2025 అని అంటే 9 నెలల సమయం మీ చేతుల్లో ఉంది ప్రిపరేషన్ చేయడానికి, వీటిని ప్రామాణికంగా తీసుకున్నా కూడా. ఓకే, కాసేపు పక్కన పెడదాం ఇది. అయితే మరి నోటిఫికేషన్ ఎక్స్పెక్టెడ్ ఎప్పుడు రావచ్చు అంచనా? అసలు నోటిఫికేషన్ ఒకవేళ వస్తే రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ వచ్చినా, లేదంటే పాత జాబ్ క్యాలెండర్నే కొద్దిగా లేటుగా మళ్ళీ రీస్టార్ట్ చేసిన నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అంటే నా అంచనా ప్రకారము అక్టోబర్ 2025, 2025 అక్టోబర్ లేదా నవంబర్, అక్టోబర్ లేదా నవంబర్, ఒకవేళ కాస్త ముందు వచ్చిన సెప్టెంబర్, మోస్ట్లీ అక్టోబర్లో రావడానికి అవకాశాలు నాకు నా అంచనా ప్రకారం కనిపిస్తున్నాయి. ఇలా కనుక జరిగితే ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, మరి పరీక్ష ఎప్పుడు ఉంటుంది అంటే జనవరి ఎండ్ లేదా ఫిబ్రవరి, జనవరి ఎండ్ లేదా ఫిబ్రవరి 2026 వచ్చే సంవత్సరము. అంటే కరెక్ట్గా ఇప్పటి నుంచి చూస్తే సంవత్సరం తర్వాత 12 నెలల తర్వాత ఎగ్జామ్ జరగడానికి అవకాశం ఉంది. 12 నెలలు అంటే మీ చేతుల్లో 12 మంత్స్ టైం దొరకబోతుంది గ్రూప్ 3 నోటిఫికేషన్కి, అంటే ఎగ్జామ్ రాయడానికి. ఒకవేళ పాతది కరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ చేస్తే అప్పుడు మినిమం 9 మంత్స్ అయితే మినిమం దొరుకుతుంది. సో మీరైతే 9 నెలలు అని పెట్టుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు. ఇది ఎక్స్పెక్టెడ్ మాత్రం మనకి ఈ విధంగా ఉంది. నెక్స్ట్ చూసినట్లయితే ఎక్స్పెక్టెడ్ వేకెన్సీ, ఇదంతా బాగానే ఉంది. మరి వేకెన్సీ ఎంత ఉండొచ్చు, మనకు అసలు వేకెన్సీ ఎన్ని ఉంటాయని చెప్పేసి జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేయలేదు కదా. మరి ఎన్ని ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది, మనకు ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఎంత ఉంటుంది అని కొంత అంచనా కావాలంటే మీకు ఒక అవగాహన ఉంటే మీరు కాన్ఫిడెంట్గా ప్రిపేర్ అవుతారు. కాబట్టి నేను రకరకాలుగా అనాలిసిస్ చేసి అన్ని రకాల కోణాల్లో దీనిపైన కొంత విశ్లేషణ, కొంత అధ్యయనం చేసి దాని ద్వారా ఒక క్లారిటీ, ఒక కాన్ఫిడెన్స్, ఒక ఏమంటారు ఖచ్చితమైనటువంటి సమాచారం అంటే దొరకకపోయినప్పటికీ కూడా కొంత వాస్తవానికి దగ్గరగా ఉండే విధంగా వేకెన్సీస్ ఎన్ని ఉంటాయి అనేది మీకు ఒక ఫిగర్ అంటే ఒక నంబర్ ఇవ్వబోతున్నా. ఇది వచ్చేసి అఫీషియల్ కాదు, అధికారికం కాదు, నాకు ఏ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఏ సంస్థ నుంచి కానీ అధికారికంగా వచ్చినటువంటి సమాచారం అయితే కాదు. అనధికారికంగా నేను రకరకాల మార్గాల ద్వారా నేను కొంత అనాలిసిస్ చేసి మీ ముందు పెడుతున్నటువంటి ఒక ఎక్స్పెక్టెడ్ ఫిగర్, ఎక్స్పెక్టెడ్ వేకెన్సీ మాత్రమే ఇది. అయితే మొత్తం ఎన్ని ఉండబోతున్నాయి అని తెలుసుకోవాలంటే అసలు వేకెన్సీ ఎక్కడ నుంచి రైజ్ అవుతాయి, మనకు వేకెన్సీ ఎక్కడ నుంచి జనరేట్ అవుతాయి, వేకెన్సీస్ ఎక్కడ నుంచి ఉంటాయి, ఎట్లా వస్తాయి అనేది మీకు తెలియాలి. సో ఫస్ట్ వన్, ఈ గ్రూప్ 3 నోటిఫికేషన్లో మనకు రావడానికి అవకాశం ఉన్నటువంటి అంటే వేకెన్సీస్ ఎట్లా వస్తాయంటే ఫస్ట్ వన్ వచ్చేసి గ్రూప్ 3 ఒరిజినల్. అంటే సాధారణంగా గ్రూప్ 3 ఇప్పుడు ఒక నోటిఫికేషన్ రన్ అవుతుంది కదా 1388 వేకెన్సీస్తోన, ఆ తర్వాత భర్తీ చేయడానికి మళ్ళీ సిద్ధంగా ఉన్నటువంటి వేకెన్సీస్ కొన్ని ఉంటాయి. అంటే ఒరిజినల్గా సేమ్ ఇంతకుముందు ఉన్నటువంటి ప్యాటర్న్లోనే నోటిఫికేషన్ ఇవ్వాలనుకుంటే గ్రూప్ 3లో కొన్ని వేకెన్సీస్ అయితే ఖాళీ ఉన్నటువంటి వేకెన్సీస్ ఉన్నాయి. ఆ వేకెన్సీస్ ఎన్ని ఉండొచ్చు అంటే ఇక్కడ గ్రూప్ 3 700 నుంచి 1000, 700 నుంచి 1000 వేకెన్సీ. ఓకే, 700 లేదంటే 800 అనుకోండి, 800 నుంచి 1000 వేకెన్సీ, 800 నుంచి 1000 వేకెన్సీ అయితే గ్రూప్ 3 కింద మళ్ళీ పాత విధానంలో నోటిఫికేషన్ ఇచ్చినా కూడా ఈ వేకెన్సీస్ అయితే ఖచ్చితంగా డిపార్ట్మెంట్స్ అన్ని కలిపితే ఉన్నట్లుగా నాకు అనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇక గ్రూప్ 4ను కూడా క్లబ్ చేస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లో గ్రూప్ 4ను కూడా క్లబ్ చేస్తున్నారు కాబట్టి మరి గ్రూప్ 4 రీసెంట్గా 8000 వేకెన్సీస్ భర్తీ చేశారు కదా, మళ్ళీ ఎన్ని ఉండొచ్చు ఒరిజినల్గా అని అంటే ఇక్కడ వచ్చేసి ఇవి 1700 నుంచి 2000, 1700 నుంచి 2000 వేకెన్సీస్, 2000 వేకెన్సీస్ గ్రూప్ 4 ఉండొచ్చు. గ్రూప్ 3 800 నుంచి 1000, గ్రూప్ 4 1700 నుంచి 2000. ఇవి ఒరిజినల్ వేకెన్సీస్, ఇంకా చాలా ఉంటాయి. ఈ ఒరిజినల్ వేకెన్సీస్ మాత్రమే మనం పరిగణలోకి తీసుకుంటే ఇక్కడ 2500 నుంచి 2500 నుంచి 3000, ఓకే 3000, 2500 నుంచి 3000 వేకెన్సీస్ అయితే మినిమం తక్కువలో తక్కువ మనకు group 3 notification ద్వారా మళ్ళీ రావడానికి అవకాశం ఉంది. అయితే దీనికి అదనంగా కొన్ని రకాల కారణాల వల్ల ఇంకా వేకెన్సీస్ యాడ్ కాబోతున్నాయి, యాడ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. అవేంటో చూసినట్లయితే ఒకటి గ్రూప్ 4 రీసెంట్గా 8100కు పైగా వేకెన్సీస్ భర్తీ అయినాయి కదా, ఆ గ్రూప్ 4కి సంబంధించి ఉద్యోగానికి సంబంధించి అంటే ఈ గ్రూప్ 4కి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చిన తర్వాత నియామక పత్రాలు అందజేశారు కదా, అంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు కదా, ఆ అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకొని జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, అలా జాయిన్ అవ్వంగా జాయిన్ అవ్వకుండా మిగిలే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకు జాయిన్ అవ్వరు వాళ్ళు అంటే కొన్ని కారణాలు ఉన్నాయి, కొన్ని బలమైన కారణాలు ఉన్నాయి. అంతకు ముందే అంటే గ్రూప్ 4 రిజల్ట్స్ వచ్చే కంటే ముందే కొన్ని రకాల ఉద్యోగాలకు సంబంధించి రిజల్ట్స్ వచ్చినాయి. కొన్ని మంచి అంటే ఉన్నత స్కేల్, హై స్కేల్ ఉన్నటువంటి ఉన్నత స్థాయి ఉద్యోగాలకు చాలామంది సెలెక్ట్ అయినారు, రకరకాల ఉద్యోగాలకు సెలెక్ట్ అయ్యారు. కాబట్టి మల్టిపుల్ జాబ్స్ రావడం వల్ల ఇక్కడ కొంతమంది జాయిన్ అవ్వలేదు. అదేవిధంగా కొంతమంది మున్సిపల్ వార్డ్ ఆఫీసర్ వచ్చింది అనే కారణంతో ఆల్రెడీ అంతకుముందుకే గ్రూప్ 4 కానీ కానిస్టేబుల్ కానీ ఇతర ఉద్యోగాలు ఏవైనా ఉంటే సో మళ్ళీ మున్సిపల్ వార్డ్ ఆఫీసర్ జాయిన్ అవ్వలేదు. ఇలా రకరకాల కారణాల వల్ల not joined candidates ఉన్నారు, not joined group 4 achievers ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళు 1000 నుంచి 1500 మంది వరకు ఉండొచ్చని నా అంచనా. 1000 నుంచి 1500 మంది వరకు జాయిన్ అవ్వకపోయి ఉండొచ్చు అనేది నా అంచనా. అవుట్ ఆఫ్ 8100 ప్లస్ వేకెన్సీస్ ఉద్యోగాలకు అందులో ఒక 1000 మంది లేదా 1500 మంది వరకు జాయిన్ అవ్వకుండా వదిలేసుకున్న వాళ్ళు ఉంటారు. ఇవి కూడా మనకు బ్యాక్లాగ్స్గా మిగిలిపోయి ఉంటాయి కాబట్టి ఆ వేకెన్సీస్ కూడా మళ్ళీ భర్తీ చేయడానికి మిగిలిపోయినటువంటివి. నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ 4 రిజైన్డ్ క్యాండిడేట్స్. రిజైన్డ్ అంటే మనకిప్పుడు ఈ జాయిన్ అయిన తర్వాత కూడా కొన్ని రకాల ఫలితాల వల్ల అంటే గ్రూప్ వన్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఇందులో 560 ప్లస్ 563 మంది. అదేవిధంగా గ్రూప్ 2 రిజల్ట్ వస్తుంది కదా, గ్రూప్ 2 ద్వారా కూడా 783 మంది. అదేవిధంగా గ్రూప్ 3 కూడా రిజల్ట్ వస్తుంది కదా, గ్రూప్ 3 ద్వారా కూడా 1388. సో అదేవిధంగా రీసెంట్గానే మనకు ఏఈకి సంబంధించి సివిల్ ఏఈకి సంబంధించి 650 మందికి సంబంధించి రిజల్ట్ వచ్చింది. ఇంకా కొన్ని రిజల్ట్స్ పెండింగ్ ఉన్నాయి. సో ఇలాంటివన్నీ వస్తున్నాయి కాబట్టి వీటిలోకి జంప్ అయ్యే వాళ్ళు అంటే గ్రూప్ 4లో ఆల్రెడీ జాయిన్ అయిపోయి ఉంటారు. వీళ్ళు జాయిన్ అయినా కూడా వీటిలో సెలెక్ట్ కావడం వల్ల అక్కడ రిజైన్ చేసి ఇక్కడికి రావడానికి అవకాశం ఉంది. సో ఈ విధంగా ఒక 5000 ఉద్యోగాల వరకు భర్తీ కాబోతున్నాయి. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇతర కొన్ని రకాలు కలిపి రిజల్ట్స్ దాదాపుగా ఒక 5000 వరకు రిజల్ట్స్ రాబోతున్నాయి. అందులో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు గ్రూప్ 4 క్యాండిడేట్స్. సో వీళ్ళు కూడా వచ్చేసి మనకి ఒక 1500 నుంచి 2000, 1500 నుంచి 2000, ఓకే, 1500 నుంచి 2000 మంది మనకి ఇక్కడ రిజైన్ చేసి తర్వాత వేరే ఉద్యోగాలకు జంప్ అయ్యే వాళ్ళు ఉంటారు. అది జరగడం వల్ల ఏమవుతుంది, ఇవి కూడా మళ్ళీ బ్యాక్లాగ్ పడిపోతాయి. ఆ తర్వాత VLO, village level officers, okay, village level officers ద్వారా మనకు కొన్ని ఖాళీలు ఏర్పడతాయి. మనకు తెలిసిందే, గత కొన్ని రోజులుగా గ్రామానికో రెవెన్యూ అధికారి అనేది విపరీతంగా ప్రచారం జరుగుతుంది. ఈ ప్రక్రియలో భాగంగా ముందు ప్రయారిటీ ఎవరికి ఇస్తున్నారు? పాత విఆర్ఓ విఆర్ఏలకు ముందు ప్రయారిటీ ఇస్తున్నారు. సో దానికి సంబంధించినటువంటి విల్లింగ్ అడిగారు, ఆప్షన్స్ అడిగారు. అవి పెట్టుకున్న వాళ్ళలో 6200 మంది వరకు ఎలిజిబిలిటీ ఉంది. అంటే వాళ్ళకి ఇంటర్ లేదా అంతకంటే ఎక్కువ క్వాలిఫికేషన్ ఉండి వాటికి విఎల్ఓలుగా వెళ్ళడానికి 6,200 అప్రాక్సిమేట్లీ ఉన్నారు. వాళ్ళకు కూడా మళ్ళీ పరీక్ష నిర్వహిస్తారు అని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. సో మేబీ పరీక్ష నిర్వహించవచ్చు, అలా జరిగితే ఇంకా తగ్గుతారు. సో అలాంటప్పుడు అక్కడ ఒక 7 నుంచి 8 వేలు లేదంటే ఒక 6,000 వేకెన్సీ విఎల్ఓ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. సో దానిపైన ప్రత్యేక వీడియో చేస్తాం మళ్ళీ ఇంకొకటి, ఇంకొంత సమాచారం తెలిసిన తర్వాత. అదేవిధంగా ఇప్పుడు ఒక 5,000 మంది లేదా 6,000 మంది మళ్ళీ బ్యాక్ వెళ్ళారనుకుందాం. పాత విఆర్ఓలు విఆర్ఏలను రకరకాల డిపార్ట్మెంట్స్లో జూనియర్ అసిస్టెంట్లుగా, అదేవిధంగా మున్సిపల్ వార్డ్ ఆఫీసర్లుగా, ఇతర రకాల క్యాడర్స్లో వాళ్ళని అడ్జస్ట్ చేశారు కదా. అలా చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ బ్యాక్ వెళ్తారు విఎల్ఓలుగా. అప్పుడు అవి ఖాళీ అవుతాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్స్లో మళ్ళీ జూనియర్ అసిస్టెంట్లు, వార్డ్ ఆఫీసర్లు ఇవన్నీ మళ్ళీ ఖాళీ అవుతాయి. అట్లా 5 నుంచి 6 వేల ఖాళీలు ఏర్పడతాయి. మరి ఆ 5 నుంచి 6 వేల ఖాళీలను ఏం చేయాలి అని అంటే వాటిని మళ్ళీ భర్తీ చేయాల్సి ఉంటుంది. ఎట్లా భర్తీ చేయాలి? అన్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారా అంటే చేయకపోవచ్చు. అన్ని ప్రమోషన్స్ ద్వారా ఇస్తారా అంటే అట్లా కూడా ఇవ్వరు. సో అందులో కూడా మనకు సగానికి పైగా డైరెక్ట్ రిక్రూట్మెంట్కి మళ్ళీ అవకాశం ఉంది. ఓకే, సో ఆ విధంగా చూసినట్లయితే ఇక్కడ మనకు ఒక 2,500 నుంచి 3,000 వేకెన్సీస్, 2,500 నుంచి 3,000 వేకెన్సీస్. ఓకే, సో ఈ విధంగా రావడానికి అవకాశం ఉంది. మనకి ఇక్కడ 5 రకాల కారణాలు. ఒకటి ఒరిజినల్ గ్రూప్ 3 వేకెన్సీ, అదేవిధంగా ఒరిజినల్ గ్రూప్ 4 వేకెన్సీ, తర్వాత గ్రూప్ 4 not joined candidates నుంచి వచ్చిన వేకెన్సీ, నెక్స్ట్ గ్రూప్ 4 జాయిన్ అయ్యి కూడా తర్వాత రిజైన్ చేసే వాళ్ళ నుంచి వచ్చే వేకెన్సీ, ఇక ఫైనల్గా విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ అనేవాళ్ళు నియామకం అయిన తర్వాత పాత విఆర్ఓలు విఆర్ఏల నుంచి నియామకం అయితే ఆ ఖాళీలు ఏర్పడతాయి కదా, అవి గ్రూప్ 4 క్యాడర్లో గ్రూప్ 3 క్యాడర్లో ఉంటాయి కాబట్టి ఈ వేకెన్సీ. ఇట్లా అన్ని కలిపితే 7,500 నుంచి 9,500 వరకు వేకెన్సీస్ రావడానికి అవకాశం ఉంది మిగలడానికి. అయితే ఇది ఒక అంచనా మాత్రమే, ఎగ్జాక్ట్గా ఇంత వస్తాయి అనే అధికారిక సమాచారం ఏం లేదు, అంచనా. మనం మినిమం 7,500 మ్యాక్సిమం 9,500 వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈ రేంజ్లో మనకు గ్రూప్ 4 గ్రూప్ 3 రెండు ఉద్యోగాలు కలిపి కొత్త రకమైనటువంటి గ్రూప్ 3 అనే పేరుతో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. సో ఇందులో ఇది ఒకవేళ తప్పైనా, ఈ అంచనాలు తప్పైనా, సో ఇంతకంటే ఇంకా అసలు తగ్గినా కూడా 7,000 వేకెన్సీ, 7,000 వేకెన్సీ మన ఎక్స్పెక్టేషన్స్ ప్రకారము 7,000 వేకెన్సీస్ అనేవి ఉండడానికి అవకాశం ఉంది. ఈ 5 రకాల కారణాల వల్ల నెక్స్ట్ రాబోయే గ్రూప్ 3 నోటిఫికేషన్లో 7,000 ప్లస్ వేకెన్సీస్ రావడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎట్లా వస్తాయి అనేది మీకు క్లియర్గా అర్థమైంది. సో ఈ 5 రకాల మార్గాల ద్వారా వేకెన్సీ జనరేట్ అవ్వడానికి అవకాశం ఉంది. ఎక్కడైనా కాస్త తగ్గినా, అంటే విఎల్ఓ దగ్గర కానీ లేదంటే రిజైన్ క్యాండిడేట్స్ కానీ ఎక్కడో ఒక దగ్గర 500 మంది 1000 మంది తగ్గినా కూడా 6,500 7,000 అట్లీస్ట్ 6,000 వేకెన్సీ అన్న గ్రూప్ 3 ద్వారా భర్తీ అవ్వడానికి అవకాశం ఉంది. నేనైతే నెక్స్ట్ నోటిఫికేషన్లో గ్రూప్ 3లో 7,000కి కాస్త అటు ఇటుగా వేకెన్సీస్ ఉంటాయి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఓకే, ఇదొకటి. మరి పరీక్ష ఎట్లా ఉంటుంది? వేకెన్సీస్ సంగతి పక్కన పెడదాం కాసేపు. సరే 5,000 వస్తాయా, 6,000 వస్తాయా, 7,000 వస్తాయా, లేదంటే మనం ఇక్కడ డిస్కస్ చేసినట్లు కేవలం ఇవి మాత్రమే 2,500 నుంచి 3,000 వేకెన్సీస్ వస్తాయా అనేది పక్కన పెడితే, వేకెన్సీ సంగతి కాసేపు పక్కన పెడితే ఒక క్లారిటీ వచ్చింది మీకు. కాసేపు పక్కన పెడితే ఇప్పుడు మరి పరీక్ష విధానం ఎట్లా ఉంటుంది? అసలు పేపర్లు మారుతాయి అంటున్నారు, పేపర్లు తగ్గుతాయి అంటున్నారు, మళ్ళీ రెండింటిని క్లబ్ చేశారు కాబట్టి మరి ఏ ప్యాటర్న్లో ఉంటుంది? ఇలా రకరకాల డౌట్స్ ఉన్నాయి. చదువుదామంటే ఏ రకమైన ప్రిపరేషన్ చేయాలి? ఇక్కడ గ్రూప్ 4 గ్రూప్ 3 రెండు కలుపుతున్నారు కాబట్టి గ్రూప్ 4 మోడల్లో ప్రిపేర్ అవ్వాలా, గ్రూప్ 3 మోడల్లో ప్రిపేర్ అవ్వాలా, కొత్త విధానం వస్తుందా, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది అనే దానిపైన చాలామందికి డౌట్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ మూడు రకాల పాసిబిలిటీస్ ఉన్నాయి. పాయింట్ నెంబర్ 1, ఫస్ట్ పాసిబిలిటీ వచ్చేసి గ్రూప్ 3. గ్రూప్ 3 అంటే ప్రస్తుతం గ్రూప్ 3కి ఉన్నటువంటి 3 పేపర్ల విధానము, సిలబస్, దాని ఆధారంగా ఈ మొత్తం అంటే గ్రూప్ 4 గ్రూప్ 3 కలిపిన తర్వాత కూడా గ్రూప్ 3 పేరుతోనే గ్రూప్ 3 సిలబస్తోనే ఎగ్జామ్స్ పెట్టడానికి ఒక అవకాశం ఉంది. అది ఎంతవరకు పాసిబిలిటీ ఉంది అంటే చెప్పలేము, తక్కువ పాసిబిలిటీ ఉంది. అయితే ఇది ఒక అవకాశం. రెండవది గ్రూప్ 4 ప్యాటర్న్. గ్రూప్ 4 ఓకే, ఈ రెండింటిని క్లబ్ చేస్తున్నారు కాబట్టి అందులో మెజారిటీ వేకెన్సీస్ గ్రూప్ 4 టైపే ఉంటాయి కాబట్టి సో అందుకని చెప్పేసి ఇక్కడ గ్రూప్ 4 ప్యాటర్న్లో పెట్టొచ్చా అని అంటే రెండు పేపర్ల విధానము, ఒకటి వచ్చేసి సెక్రటేరియల్ అబిలిటీస్, ఒకటి వచ్చేసి జనరల్ స్టడీస్, అంటే దానికి కూడా అవకాశం ఉంది, కానీ అది కూడా తక్కువనే ఉంది. ఇక్కడ లాస్ట్ వన్ వచ్చేసి న్యూ ప్యాటర్న్ లేదా hybrid pattern. Okay, hybrid లేదా న్యూ ప్యాటర్న్, కొత్త విధానం. ఎందుకు ఇక్కడ వస్తుంది గ్రూప్ 3 గ్రూప్ 4 రెండు కలిపి ఒకే రకమైనటువంటి నోటిఫికేషన్లో వస్తుంది కాబట్టి ఇక్కడ మార్పు కూడా చేసి ఇక్కడ పేపర్ ప్యాటర్న్లో ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా చేంజ్ చేసి హైబ్రిడ్ లేదా న్యూ ప్యాటర్న్లో తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇటీవల పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గారు కూడా ఈ గ్రూప్ 2 గ్రూప్ 3 లాంటి పరీక్షలలో ఆ పేపర్ల విధానము అంటే 4 పేపర్లు 3 పేపర్లు అనేది అవసరమా, కొంత తగ్గిస్తే బాగుంటుంది అనే విధంగా కూడా ఆలోచన చేస్తున్నాం అని కూడా ఒక హింట్ ఇచ్చారు. అంటే చేస్తారా చేయరా వాళ్ళ ఇష్టం తర్వాత, కానీ ఆ నిర్ణయం తీసుకోవచ్చు తీసుకోకపోవచ్చు, బట్ ఒక రకమైనటువంటి థాట్ అయితే ఉంది, వాళ్ళకు ఒక ఆలోచన ఉంది అని చెప్పేసి క్లియర్గా మనం ముందు పెట్టడం అయితే జరిగింది. ఇదే కనుక నిజమైతే హైబ్రిడ్ విధానం అనుకోవచ్చు. హైబ్రిడ్ మీన్స్ ఇక్కడ ఏం లేదు, ఆ రెండింటిని మెర్జ్ చేసి కొత్త రూపంలో తీసుకురావచ్చు లేదా న్యూ ప్యాటర్న్ తీసుకురావచ్చు. దీనికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రెండింటికి అవకాశాలు ఈ రెండు కలిపి 1/3 పాసిబిలిటీ ఉంటే ఇది ఒకటే 2/3, అంటే ఇదే ఎక్కువ అవకాశం ఉంది. మూడిట్లో రెండు అవకాశాలు దీనికే ఉన్నాయి, ఒక అవకాశం ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగడానికి అవకాశం ఉంది. నేనైతే కొత్త విధానంలో, కొత్త పరీక్షా ప్యాటర్న్లో, ఎగ్జామ్ ప్యాటర్న్లో, కొత్త పేపర్ ప్యాటర్న్లో మనకి ఎగ్జామ్స్ జరగవచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఓకే, ఇది ఒకవేళ అట్లా ఉంటే మరి మనము ఎట్లా ఉండొచ్చు, మన ప్రిపరేషన్ సాగించడానికి ఎట్లా ప్రిపేర్ అయితే బాగుంటుంది? ఎందుకంటే ఇదంతా జరిగిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఒక 4 నెలల తర్వాత కొత్త విధానం వచ్చింది అనుకుందాం. ఈ 4 నెలలు చదవకుండా ఉండాలా? ఒకవేళ చదివితే ఎలా చదవాలి, ఎలాంటి ప్యాటర్న్ ఇమాజిన్ చేసుకొని చదవాలి, ఎలాంటి ప్యాటర్న్ ఉండడానికి పాసిబిలిటీ ఉందని చదువుకోవాలి, ఎలా చదివితే మనం సేఫ్గా ఉంటాము, ఇలా అనేక రకాల థాట్స్ వస్తాయి. మీకు వచ్చినా రాకపోయినా చెప్పడం నా బాధ్యత కాబట్టి. సో ఇక్కడ ఈ న్యూ ప్యాటర్న్ ఎట్లా ఉండొచ్చు అంటే నేను అనుకుంటున్నా, నా ఎక్స్పెక్టేషన్ మాత్రమే, అన్ని ఎక్స్పెక్టేషన్సే ఇక్కడ ఉన్నాయి, అన్నీ కూడా ఎక్స్పెక్టేషన్సే, అవి నిజం అవ్వచ్చు అవ్వకపోవచ్చు, మోస్ట్లీ నిజం అవుతాయి అనుకుంటున్నా. ఇక్కడ New exam pattern, expected exam pattern and syllabus తీసుకున్నట్లయితే రెండు పేపర్ల విధానము, గ్రూప్ 3లో రెండు పేపర్ల విధానము. కానీ అది గ్రూప్ 4 కాదు. గ్రూప్ 4 కింద ముందు ఉన్నటువంటి general studies and secretarial ability ఉంది కదా, ఆ విధానం కాదు. కానీ 2 పేపర్స్ మెథడ్ ఉంటే ఉండొచ్చు. ఇలా తీసుకుంటే తీసుకోవచ్చు, నిర్ణయము చెప్పలేం, జరగవచ్చు జరగకపోవచ్చు, నో గ్యారంటీ. కానీ నేను ఇమాజిన్ చేసుకుంటున్నా, నేను అనుకుంటున్నా. అట్లా ఉంటే ఎలాంటి సిలబస్ ఉండొచ్చు అని అంటే పేపర్ 1లో ఒక 6 రకాల అంశాలు, పేపర్ 2లో ఒక 6 రకాల అంశాలతో ఉండడానికి అవకాశం ఉంది. Paper 1 150 marks, paper 1 150 marks, paper 2 వచ్చేసి కూడా 150 మార్క్స్. ఇలా ఉండి పేపర్ 1లో 6 రకాల అంశాలు, పేపర్ 2లో 6 రకాల అంశాలు ఉండొచ్చు అనుకుంటున్నా. ఎగ్జాంపుల్గా తీసుకుందాం, ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అందులో పేపర్ 1లో ఉండే అంశాలు ఏముండొచ్చు అంటే ఒకటి current affairs and international relations. Current affairs అనుకోవచ్చు సింపుల్గా, వర్తమాన అంశాలు, జాతీయ అంతర్జాతీయ అదేవిధంగా ప్రాంతీయ అంశాలు, అంతర్జాతీయ స్థాయిలో ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ సంస్థలపైన కూడా కొన్ని ఒకటి రెండు ప్రశ్నలు అడిగే విధంగా ఒక పార్ట్ ఉండొచ్చు. ఇవి 25 marks, 25 questions, 25 marks. Okay, next second వచ్చేసి మనకు environment and disaster management, environment and disaster management, పర్యావరణం మరియు విపత్తు నిర్వహణ అనే అంశం పైన ఒక 25 వరకు ఉండొచ్చు. అంటే ఇది ఒక ఏరియా. నెక్స్ట్ వచ్చేసి general science and technology కూడా ఇందులో కలిపి ఇది ఒక 25 మార్క్స్కి జనరల్ సైన్స్ అండ్ టెక్నాలజీ, సింపుల్గా చెప్పాలంటే సైన్స్. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకి ఇక్కడ అర్థమెటిక్ ఎబిలిటీ, ఓకే, లేదంటే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, న్యూమరికల్ ఎబిలిటీ ఇట్లా ఉంటాయి కదా. సో మ్యాథ్స్ అనుకోవచ్చు సింపుల్గా, ఇవి ఒక 25 మార్క్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి రీజనింగ్ ఇవి వచ్చి ఒక 25 మార్క్స్. లాస్ట్ వన్ ఇందులో ఇంగ్లీష్, బేసిక్ ఇంగ్లీష్, ఇవి 25 మార్క్స్. ఇలా 6 ఏరియాస్ ఈక్వల్గా తీసుకొని 6 ఏరియాస్, ఇలా 25 25 ఎగ్జాక్ట్గా ఇస్తాము అని మెన్షన్ చేయొచ్చు, లేదంటే మెన్షన్ చేయకుండా కూడా ఇవ్వచ్చు. ఈ విధంగా ఒక 6 రకాల అంశాలు వస్తే ఇందులో current affairs, environment and disaster management, general science, science and technology కూడా అందులోనే మెర్జ్ అవుతుంది. అదేవిధంగా అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీషు, ఇలా 25 25 మొత్తం 150 మార్క్స్ ఒక పేపర్ ఉండొచ్చు. ఇంకో పేపర్లో ఏముండొచ్చు అంటే ఒకటి జాగ్రఫీ, ఇందులో వరల్డ్, ఇండియా, తెలంగాణ అన్ని కలిపి ఉండే అవకాశం ఉంటుంది. ఓకే, 25 మార్క్స్ సేమ్, ఇవి కూడా 25 25 మార్క్స్. రెండవది Indian history and national movement, భారతదేశ చరిత్ర మరియు స్వాతంత్ర ఉద్యమము, ఇది ఒక 25 మార్క్స్. ఓకే, ఇవన్నీ కూడా ఈక్వల్ మార్క్స్. నెక్స్ట్ వచ్చేసి పాలిటీ లేదంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్, ఇది వచ్చేసి ఒక 25 మార్క్స్. నెక్స్ట్ ఎకానమీ ఎకానమీ వచ్చేసి ఇది ఒక 25 మార్క్స్. ఇండియన్ అండ్ తెలంగాణ ఎకానమీలో కొన్ని కొన్ని బేసిక్ కాన్సెప్ట్స్ అంటే ఆ జాతీయ ఆదాయం కావచ్చు, లేదంటే పేదరికము, నిరుద్యోగము ఇట్లాంటివి ఉంటాయి కదా, వృద్ధి, అభివృద్ధి, ఆ కాన్సెప్ట్స్ అన్నీ కవర్ చేస్తూ వాటితో పాటు లేటెస్ట్గా వస్తున్నటువంటి ఆర్థిక సర్వేలు, రిపోర్ట్స్, తెలంగాణకు సంబంధించినటువంటి ఆర్థిక సర్వేలు, వాటన్నిటి మీద ఒక 25 క్వశ్చన్స్ మొత్తం కలిపి 25 క్వశ్చన్స్ ఇక్కడ నుంచి కూడా అడగడానికి అవకాశం ఉంది ఎకానమీ. నెక్స్ట్ వచ్చేసి society, Indian society, Telangana society నుంచి మొత్తం ఒక 25 మార్క్స్. లాస్ట్ వన్ వచ్చేసి Telangana movement and state formation. Okay, so ఇందులోనే తెలంగాణ హిస్టరీ కూడా, తెలంగాణ హిస్టరీ మూమెంట్ అనుకోవచ్చు. తెలంగాణ చరిత్ర అంటే శాతవాహనుల నుంచి మనకు అసఫ్ జాహీల వరకు ఉన్నటువంటి చరిత్ర. ఆ తర్వాత మనకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అంటే ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ఉద్యమము, ఆ కంటిన్యూటీ మొత్తం శాతవాహనుల నుంచి 2014 వరకు మొత్తం అదంతా కూడా ఒక ఆర్డర్లో చరిత్ర మరియు ఉద్యమం పేరిట ఇది ఒక 25 మార్కులు. సో ఈ విధంగా ఉండొచ్చు. ఇందులో కూడా మీకు కొందరు ఇది చెప్పిన తర్వాత అది మీకెవరు చెప్పిండ్రు, మీరు అట్లెందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, సో ఇక్కడ మార్కులు ఎందుకు ఎకానమీకి ఎందుకు తక్కువ ఉన్నాయి, లేదంటే దీనికి ఎందుకు ఎక్కువ ఉన్నాయి, ఈక్వల్గా ఉంటాయా, ఇట్లా రకరకాల డౌట్స్ రావచ్చు, సహజమే. నాకు ఇదంతా చూస్తే కొన్నిసార్లు నాకే డౌట్ వస్తుంది. ఇదంతా జస్ట్ ఎక్స్పెక్టేషన్స్ మాత్రమే అనుకుంటున్నా, ఈ విధంగా ఒక రకంగా ఉండొచ్చు. ఇది ఒక శాంపుల్ ఇస్తున్నా. ఇలా ఇవ్వడం వల్ల మీకు జరిగే లాభం ఏంటి అంటే, ఇప్పుడు మీరు దీన్ని ఇలా ఉంటుంది అనుకోండి ప్రస్తుతానికి, అంటే ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్లో సిలబస్ వచ్చేంత వరకు, లేదా అంతకంటే ముందే ప్రభుత్వము ఏదైనా సిలబస్ మారుస్తూ జీవోలు జారీ చేసేంత వరకు, దానికి సంబంధించినటువంటి కొత్త కొత్త సిలబస్ వచ్చేంత వరకు ఇట్లా ఉంటుంది అనుకోండి, తప్పేముంది. ఇలా తీసుకున్న తర్వాత మీరు వీటిని చదువుకోండి, ఈ ఆర్డర్లో ఇవన్నీ కూడా చదువుకోండి. దీనివల్ల మనకు ఇదే విధంగా ఉంటే లాభం జరుగుతుంది. ఒకవేళ ఉండకపోయినా పాత విధానంలో ఉన్న అన్ని సబ్జెక్ట్స్ కవర్ అవుతున్నాయి, అలా కాకపోయినా ఇంకో కొత్త మోడల్లో ఉన్న సబ్జెక్ట్స్ ఇవే ఉంటాయి కదా, సబ్జెక్ట్స్ అయితే మారవు కదా. సో కాబట్టి ప్రిపరేషన్కి అడ్డు కాదు. ఇలా తీసుకోవడం వల్ల మీకు జరిగే లాభం ఏంటంటే అన్నిటిని ఈక్వల్ ప్రయారిటీ ఇస్తారు. కొన్ని చదివి కొన్ని వదిలేయడం అట్లా చేయరు. ఎందుకు? కొంతమంది ఏం చేస్తారు, వెయిటేజ్ తక్కువ ఉందని కొన్ని సబ్జెక్ట్స్ వదిలేస్తారు. కొంతమంది ఏం చేస్తారు, వెయిటేజ్ ఎక్కువ ఉందని ఒకటి రెండు సబ్జెక్ట్స్ని పట్టుకొని దాన్నే పీడిస్తుంటారు. అట్లా కాకుండా అన్నిటికీ మీరు ఇప్పటి నుంచి ప్రిపరేషన్కి ప్లాన్ రెడీ చేసుకోవచ్చు, ఈక్వల్ ప్రయారిటీ ఇవ్వచ్చు, అన్నిటిని నేర్చుకోవచ్చు. తర్వాత ప్యాటర్న్ ఎట్లయినా ఉండని, పేపర్స్ ఎట్లయినా ఉండని, వెయిటేజ్ ఎట్లయినా ఉండని, ఒకటి రెండు సబ్జెక్ట్స్ తీసేయని, లేదంటే ఒకటి రెండు సబ్జెక్ట్స్ కలపని, వాటి మీద తర్వాత మనం ఎక్స్ట్రా ఏదైతే యాడ్ అవుతుందో దాని మీద తర్వాత వర్క్ చేయొచ్చు. కానీ మనకు ఒక స్టాండర్డ్ ప్రిపరేషన్ ఉండాలి అని అంటే ఇట్లా ఒక శాంపుల్ సిలబస్ అయితే ఉండాలి. ఈ విధంగా నేను ఒకటి మీకు అందిస్తున్నా, జస్ట్ ఇది ఒకటి నా ఇమాజినేషన్లో నుంచి వచ్చినటువంటి ఎగ్జామ్ పేపర్ ప్యాటర్న్ గ్రూప్ 3కి సంబంధించి అనుకుందాం కాసేపు, ఓకే, కొన్ని రోజుల పాటు ప్రిపరేషన్కి, అంతే తప్ప దీన్ని మళ్ళీ మీరు కాంట్రవర్సీ చేయొద్దు. అయితే ఇప్పుడు మీరు ప్రిపరేషన్ని కాన్ఫిడెన్స్గా స్టార్ట్ చేయండి. ఒకటి నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్లో ఉంది కాబట్టి ఇస్తారు కాస్త అటు ఇటు అయినా. రెండవది వేకెన్సీస్ మంచిగానే ఉండే అవకాశం ఉంది, అవి 3000 ఉండొచ్చు, 4000 ఉండొచ్చు, బట్ వేకెన్సీస్ అయితే మినిమం ఉంటాయి. ఇక మనకు అదృష్టం కలిసి వచ్చి ఇవన్నీ యాడ్ అయితే 7,000 8,000 వేకెన్సీస్ కూడా రావడానికి అవకాశం ఉంది. ఓకే, మూడవది సిలబస్ ఏముంటుంది, పేపర్లు యాడ్ అవుతాయా తగ్గుతాయా, ఇవన్నీ క్లారిటీ లేదు కాబట్టి ఒక శాంపుల్ సిలబస్ తీసుకొని మీరు ప్రిపరేషన్ సాగించండి. ఓకే, అప్పుడు నోటిఫికేషన్ వచ్చే నాటికే మీరు మ్యాక్సిమం ప్రిపరేషన్ కొనసాగిస్తే, కంటిన్యూ చేస్తే, మ్యాక్సిమం ప్రిపరేషన్ కంప్లీట్ చేస్తే, ఆ తర్వాత రివిజన్ చేసుకొని ఎక్కువ సార్లు అంటే ఎక్కువ క్వశ్చన్ పేపర్స్ కానీ టెస్టులు కానీ ప్రాక్టీస్ చేసుకొని చిన్న చిన్న తప్పులను సరిదిద్దుకుంటే రీసెంట్గా జరిగిన ఎగ్జామినేషన్లో మీకు సక్సెస్ రాకపోయినా నెక్స్ట్ వచ్చే దాంట్లో మాత్రం ఖచ్చితంగా సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. Okay, I wish you all the best. నేను ఇచ్చినటువంటి ఈ క్లారిటీ మీకు ఉపయోగపడుతుందని మాత్రమే ఇచ్చిన, అంతకుమించి వేరే ఉద్దేశం లేదు. కరెక్ట్గా ఉపయోగించుకోండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి bounce back channel. Thank you so much.